Narayanadri hospital నుంచి కలెక్టరేట్ మధ్యలో ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ మీటర్స్ రోడ్డుకి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో ఓపెన్ ప్లాట్ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Welcome to Find Shelter channel. One fifty meters road నుంచి ప్లాట్కి అప్రోచింగ్ రోడ్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మనం చూస్తున్నాం కదండి, ప్లాట్ ఫేసింగ్ చూసుకున్నట్టయితే నార్త్ ఫేసింగ్, ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. సో వెస్ట్ సైడ్ చూసుకున్నామంటే మనకి forty feet approaching road. So east side చూసుకున్నామంటే forty feet approach road. So ప్లాట్కి కంప్లీట్గా త్రీ వే అంటే మూడు పక్కల చూసుకున్నట్టయితే మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి సిక్స్టీ ఫీటు, రైట్ సైడ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీటు, లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే అప్రోచ్ ఉంది. ప్లాట్ డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే విడ్త్ హండ్రెడ్ అండి, లెంత్ వచ్చేసి మనకి వన్ వన్ ఎయిట్. టోటల్గా అంకణమ్స్లో చూసుకున్నట్లయితే మనకి త్రీ టెన్ అంకణమ్స్ అండి. అప్రూవల్ విషయానికి వచ్చినట్లయితే తుడా ఫైనల్ అప్రూవల్ అండి. సో మనకి ఫిఫ్టీ అంకణమ్స్ నుంచి కావాల్సిన సైజులో ప్లాట్ డివైడ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫైనల్గా ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే పర్ అంకణం ప్రైస్ వచ్చేసి వన్ లాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారండి. It's a negotiable price. So ఎవరైనా నారాయణాద్రి నుంచి కలెక్టరేట్ మధ్యలో వన్ ఫిఫ్టీ మీటర్స్ కనెక్టివిటీ రోడ్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్న వాళ్ళకి స్క్రీన్ పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని వీడియో షూట్ చేసి మేము డిజిటల్గా యాడ్స్ రన్ చేసి మీకు లీడ్స్ అయితే జనరేట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి.